Hi viewers, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో హెల్దీ మునగాకు పొడి చూపిస్తానండి. ఈ మునగాకు గురించి చెప్పాలంటే ఇదొక మల్టీ విటమిన్ ట్యాబ్లెట్ లాంటిదండి. ఎన్నో వందల వ్యాధులకు ఔషధంగా ఆయుర్వేదంలో ఈ మునగాకును ఉపయోగిస్తారని చాలా మందికి తెలియదండి. మన ఆరోగ్యానికి ఈ మునగాకు చేసే మేలు ఉల్లి చేసే మేలు కంటే కూడా ఎక్కువే. అలాంటి ఈ మునగాకుతో ఎన్నో రుచికరమైన వంటలు చేసుకోవచ్చండి. కమింగ్ డేస్లో అన్ని రకాల మునగాకు రెసిపీస్ మీతో షేర్ చేస్తాను. ఈ రోజైతే ఈ మునగాకుతో కారం పొడి చూపిస్తానండి. ఎక్కువ ఎక్కువ టైం పట్టదు, సింపుల్గా అయిపోతుంది, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఆలస్యం దేనికండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అరకప్పు శనగపప్పు వేసుకోవాలండి. పచ్చి శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. 70% ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ మినప్పప్పు వేసుకోవాలి. అందులోనే మినప్పప్పు వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక 70% ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మరొక అరకప్పు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక బౌల్తో నేను అరకప్పు వరకు ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందాక తీసుకున్న కప్పుతో 2 కప్పులు మునగాకు వేసుకుంటున్నానండి. ఇది మంచిగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకొని తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు కరివేపాకు తీసుకుంటున్నాను. ఇది కూడా కడిగి ఆరబెట్టుకొని వేసుకోవాలండి. మనం మునగాకు 2 కప్పులు తీసుకున్నాము, కరివేపాకు అరకప్పు ఒక కప్పు తీసుకుంటున్నామండి. ఈ కరివేపాకు వల్ల మునగాకు పొడి అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలనేది అండి. ఆకు చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా క్రిస్పీగా అయితేనే పొడి పొడి పొడిగా వస్తుందండి కారం పొడి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న దినుసులన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా చూసారు కదా, మిక్సీ అయిపోయింది. ఇలా మెత్తటి పొడిలాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న మునగాకు చల్లారిన తర్వాత వేసుకోవాలి. అలాగే 10-15 వెల్లుల్లి రెమ్మలు అలాగే వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. చిటికెడంత పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన మునగాకు పొడి మనకు రెడీ అయినట్టే. చూసారు కదా, రెడీ అయిపోయింది. మీరు కూడా ఎన్నో పోషకాలు ఉన్న ఈ కారం పొడిని తప్పకుండా చేసుకోండి. ఈ మునగాకు పొడిని తినడం వల్ల వందల వ్యాధులు మన దరి చేరకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చండి. డయాబెటీస్ ఉన్నవారైనా, బీపీ, షుగర్ పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినవలసిన కారం పొడి అండి ఇది. మునగాకు కంటి చూపును మెరుగుపరచడంతో పాటు ఎముకలను కూడా బలంగా చేస్తుందండి. ఇలా ఈ పొడిని ఇలాంటి గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఇలా చిన్నపిల్లలకి కూడా పెట్టొచ్చు. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ట్రై చేస్తే గనక ఎలా వచ్చిందో, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి హెల్ప్ అవుతుందండి. అలాగే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.